Hello everyone, welcome to our channel TGPSC Muchatlu. నేను మీ సాయిరామ్. మనకు రీసెంట్గా టీజీఎస్ఆర్టీసీలో 198 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అవి ఎలాంటి పోస్టులు, ఆ పోస్టులకు సంబంధించి ఎంపిక విధానం ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ఎలా ఉంటుంది, సిలబస్ ఏంటి, శాలరీ ఎలా ఉంటుంది, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనకి నోటిఫికేషన్ వచ్చేసి Telangana state level police recruitment board నుండి వచ్చింది. మొత్తం రెండు రకాల పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. పోస్ట్ కోడ్ 47, 48. ఒకటి traffic supervisor trainee and next mechanical supervisor trainee. Dates important. మనకు అప్లికేషన్ ఆన్లైన్ మోడ్ ఉంది. డేట్స్ వచ్చేసి 30 డిసెంబర్ 8 గంటల నుండి ఉదయం 20 జనవరి 2026 సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్ మోడ్లో మనం అప్లై చేసుకోవచ్చు. ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్కి సంబంధించి మొత్తం 84 వేకెన్సీస్, 27,080 నుండి 81,400 పే స్కేల్ ఉంటుంది. 27,080 అంటే మీకు సుమారుగా 35,000 ప్లస్ జీతం వస్తుంది. అడిషనల్గా మీకు హెచ్ఆర్ఏ, డిఏ, టీఏ ఉంటాయి కాబట్టి. అండ్ సేమ్ ఎంఎస్టీకి కూడా అదే స్కేల్ ఉంది. కాకపోతే వేకెన్సీస్ వచ్చేసి 114 ఉన్నాయి. టోటల్గా మనకు 198 పోస్టులకు సంబంధించి మనకి ఇది కంటిన్యూస్ జోన్ వైజ్గా మనకు పోస్టులు ఇచ్చారు. 3 జోన్లుగా విభజించారు. అది కూడా మనం ఒకసారి చూద్దాం. ఇది మనకు వచ్చిన నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్. ఇది చూడొచ్చు మనకు. కంటిగ్యూస్ జోన్ 1, ఇందులో 3 జోన్స్ ఉన్నాయి. Zone 1, zone 2, zone 3. Contiguous zone 2 Bhadradri zone, Yadadri, Jogulamba. Zone 3 వచ్చేసి చార్మినార్ సపరేట్ ఒక జోన్ 3గా తీసుకున్నారు. పోస్టుల వివరాలు చూసుకుంటే కాళేశ్వరం 8, బాసర 11, రాజన్న 13, భద్రాద్రి 12, యాదాద్రి 9, జోగులాంబ 6, చార్మినార్ 25. టోటల్ 84 రకాల పోస్టులు. And next post code 48 mechanical supervisor training. Same ఇక్కడ కూడా 3 రకాల జోన్లు. జోన్ 1 కాళేశ్వరం 12, బాసర 17, రాజన్న 19, భద్రాద్రి 13, యాదాద్రి 11, జోగులాంబ 8 అండ్ చార్మినార్ వచ్చేసి 34. చూడండి, మనకు రెండు రకాల పోస్టులు కూడా చార్మినార్ జోన్లోనే ఎక్కువ ఉన్నాయి. చార్మినార్ జోన్ వాళ్ళకి ఇది చాలా ప్లస్ పాయింట్. ఇందులో ఒకటి మనకు మెన్షన్ చేశారు, limited recruitment backlog. All these vacancies will be filled up with the local candidates of the respective revenue zone only. చూడండి, ఇక్కడ ఎల్ఆర్ అయితే ఎక్కడైతుందో ఆ రెవెన్యూ జోన్కి సంబంధించిన వాళ్ళకే అది ఫిల్డ్ చేస్తామని మెన్షన్ చేశారు. ఇక్కడ కాళేశ్వరం జోన్లో ఒక పోస్ట్ ఉంది. ఇక్కడ ఏ రెవెన్యూ జోన్కి సంబంధించి ఉంటుందో వాళ్ళకు మాత్రం ఇక్కడ ఫిల్ చేస్తారు. సేమ్ చార్మినార్ అయినా అంతే, ఏ జోన్ అయినా అదే ఉంటుంది. మిగతా డిఆర్ అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్. మనకు తెలుసు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో 95% reservation local, 5% non local. ఇది మనకి సంబంధించిన కేటగిరీ వైజ్ ఈ పోస్టులు బీసీకి సంబంధించి, ఎస్టీకి సంబంధించి టోటల్ ఇవి చూసుకోవచ్చు మనం. అండ్ నెక్స్ట్ జనరల్ ఇన్స్ట్రక్షన్స్లో చూసుకుంటే ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ ఉన్నాయి మనకి.
చూడండి ఇక్కడ particulars furnished by the candidates in the online application form will be taken as final. మీరు ఇక్కడ ఏం డీటెయిల్స్ చేస్తారో అవే ఫైనల్ అంటున్నారు కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు సబ్మిట్ చేసుకునే ముందు చాలా చెక్ చేసుకొని మరీ సబ్మిట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫీకి సంబంధించి టీఎస్టీ అయినా ఎంఎస్టీ అయినా 400 ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి లోకల్కి సంబంధించి అదర్ then BC EWS ఓసీకి 800 ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి మనకి ఇక్కడ వన్స్ ఫీ అనేది పే చేశాక రీఫండ్ చేయడం జరగదు, అందుకే చేసే ముందు క్లియర్గా చేసుకోండి. అండ్ అప్లికేషన్ ఆన్లైన్లో మనకు చూడండి రీసెంట్ పాస్పోర్ట్ ఫోటోగ్రాఫ్ కింద సిగ్నేచర్ ఉండాలి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సైజు కూడా 100 KB కంటే మించకూడదు, 30 KB నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇవి చాలా మనకు ఇంపార్టెంట్ అయిన ఆస్పెక్ట్స్ ఇందులో. అండ్ సరే, మరి ఎగ్జామ్ విధానం ఎలా ఉంటుందో ఒకసారి మనం చూసుకుందాం. ఇప్పుడు చూడండి ఏజ్ క్రైటీరియా వచ్చేసి రిలాక్సేషన్ ఏజ్ కూడా ఉంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 ఇయర్స్ అండ్ ఎస్టీ బీసీడబ్ల్యూఎస్కి అయితే 5 ఇయర్స్. మనకు రీసెంట్గా వచ్చిన జియో ప్రకారం ఇప్పుడు చూడండి 45 ఇయర్స్ అనేది లాస్ట్ ఏజ్ అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. అప్ టు 1 జూలై తీసుకున్నారు. ఇది ఇంపార్టెంట్, 2025. ఇదెవరు? SC ST BC employees for bill departmental candidates appoint regular basis. చూడండి ఒకసారి పోస్ట్ కోడ్, మరి మిగతా కొన్ని ఉన్నాయి అవి చూసుకోండి. Exam Pattern చూసుకుందాం మళ్ళీ. మనకి 200 మార్క్స్కి 200 క్వశ్చన్స్ ఉంటాయి. నెగిటివ్ మార్క్స్ అయితే ఏం లేదు. 3 అవర్స్ డ్యూరేషన్ ఇచ్చారు, అంటే 180 మినిట్స్లో 200 క్వశ్చన్స్ వేయాలి. అండ్ పోస్ట్ కోడ్ మనకు 48 అయితేనే మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్ ఉంది కాబట్టి ఇక్కడ మాత్రం ఇంజనీరింగ్ ఆప్టిట్యూడ్ ఉంటుంది, ఇక్కడ టీఎస్టీలో ఉండదు. ఎనీ డిగ్రీ దీనికి క్వాలిఫికేషన్ అయితే దీనికి ఇంజనీరింగ్లో లేదా డిప్లొమా, ఆటోమొబైల్ అయినా పర్లేదు, మెకానికల్ అయినా ఉండాలి పోస్ట్ కోడ్ 48కి. 47కి మాత్రం ఎనీ డిగ్రీ ఉంటుంది. చూడండి ఆప్టిట్యూడ్ వచ్చేసి 60 మార్కులు, ఇంజనీరింగ్ ఆప్టిట్యూడ్ ఓన్లీ మనకు ఎంఎస్టీలో ఉంటుంది, న్యూమరికల్ ఆప్టిట్యూడ్ ఓన్లీ టీఎస్టీలో ఉంటుంది. మిగతా reasoning 40, general English 30, general knowledge 30. ఇందులో మనకు engineering aptitude and general English ఇంగ్లీష్లో ఉంటాయి, మిగతావన్నీ 3 భాషలలో ఉంటాయి, Telugu, Urdu, English. Minimum marks చూడాలి. మినిమం మార్క్స్ వచ్చేసి మనకు ఓసీకి అయినా ఈడబ్ల్యూఎస్కి అయినా 40% and 35 per BC and 30% SC STC. ఇది ఖచ్చితంగా రావాలి. ఈ మార్క్స్ దాటితేనే మీకు సెలక్షన్స్లో క్రైటీరియా. ఇది బిలో ఉంటే మీకు సెలక్షన్లోనే జరగదు. ఈ పైన ఉన్న వాళ్ళకి అది కూడా మెరిట్ బేస్, ఎవరు మెరిట్ ఉంటే దాన్ని బట్టే ఇస్తారు. ఈ మార్క్స్ వస్తేనే జాబ్ వస్తానని కాదు. మనకి ఇక్కడ మనం 3 రకాల జోన్స్ చూసుకున్నాం. చార్మినార్ అనేది సపరేట్ జోన్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇది మనకు ప్రొసీజరు. మనకు రీసెంట్గా గ్రూప్ 1, 2, 3, 4 అయినాయి. ఇంకా జేఎల్, డిఎల్, ఏఈ, డబ్ల్యూ ఇలాంటి ఉద్యోగాలు మిస్ అయిన వారికి ఇప్పుడున్న టైంలో ఎలాంటి జాబ్స్ లేవు కాబట్టి ఇది ఒక మంచి ఆపర్చునిటీ కాబట్టి మీరు దీన్ని యూజ్ చేసుకోండి. అండ్ ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ 30 నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఇంకా దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే కనీస అర్హత మార్కులు మెన్షన్ చేశారు. జోన్ వారుగా ఉంటుంది. ఇంతకుముందే మాట్లాడుకున్నాం. 5% వచ్చేసి లోకల్, నాన్ లోకల్కి, 95% వచ్చేసి లోకల్కి. మరి తర్వాత ఎంపికైన తర్వాత వీళ్ళకు 12 మంత్స్ శిక్షణ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ తర్వాత 5 ఇయర్స్ వరకు బాండ్ ఉంటుంది. కార్పొరేషన్స్లో ఖచ్చితంగా బాండ్ ఇంప్లిమెంట్ చేస్తారు. మీరు ఈ 5 ఇయర్స్ లోపు వేరే జాబ్కి వెళ్ళిపోవచ్చు. ఆ జాబ్కి వెళ్ళాలంటే అందులో ఎంతైతే అమౌంట్ ఉంటుందో అది పే చేసి వేరే జాబ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ఎన్ని కార్పొరేషన్లో అయినా ఇలానే ఉంటుంది, కంపల్సరీ అది. అండ్ 12 మంత్స్ మీకు శిక్షణ కాలంలో ఉంటుంది. అప్పుడు మినిమం టైం స్కిల్ పే చేస్తారు. అండ్ తర్వాత వాళ్ళు రెగ్యులర్గా నియామకం అవుతారు. ఇది మనకి ప్రొసీజరు. మనం ఫస్ట్ చెప్పుకున్నాం, టీఎస్టీ పోస్ట్కి అయితే ఎనీ డిగ్రీ అండ్ ఎంఎస్టీకి అయితే మెకానికల్ లేదా ఆటోమొబైల్ ఉండాలి. అది డిప్లొమా అయినా పర్లేదు, బీటెక్ అయినా పర్లేదు. ఇది మనకు టీజీఎస్ఆర్టీసీలో వచ్చిన నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఫర్దర్గా దీని గురించి ఎలాంటి అప్డేట్ ఇచ్చినా మళ్ళీ నేను వీడియో చేస్తాను. అండ్ మనకు జాబ్స్ నోటిఫికేషన్స్ గురించి కానీ ఇతర సమాచారం కోసం మన టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అవ్వండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.